సార్ మూడు రోజులు మీ కోఆపరేట్ మంచిగా ఉంది, మీరున్నంత వరకు శాంతం జరిగింది. లోపల కొత్త గుండగాలు వచ్చిర్రు, ఏమనైతే ల్యాండ్ పార్ట్నర్ రెస్పాన్సిబిలిటీ మీదే అవుతుంది. ఇక్కడ నుంచి వీళ్ళు వెళ్ళాలి, మీరు ఇద్దరు ఇక్కడ కూర్చోవాలి, ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్. అరే ఏమైంది ఏమైంది అంటే ఈయన మా లేడీస్తో ఇట్లా వర్గర్గా మాట్లాడుతుండు. సరే అని ఏం చేసిండు, ఆయనను పంపించేసిర్రు. ఇక ముగ్గురు నలుగురు లేడీస్ వాళ్ళ స్టాఫ్ వచ్చి పక్కన కూర్చున్నాడు కూర్చుర్రు. ఇక వాడు వెనక నుంచి వచ్చిండు, ఏదో ఫైల్ తీసుకుందామన్నా ఏదో తీసుకుందామని. నేను ఇట్లా ఇక్కడ చూస్తున్నా అంతే, ఆ డోర్ ఆరో డోర్ దిక్కు చూస్తున్నా, రప్పున పడిపోయింది. అంటే దానికి కారణం ఏంది? మళ్ళీ చూసేవారికి నేను కావాలని చేయలేదు, కావాలని చేయలేదు, ఇవన్నీ డ్రామాలు నడుస్తున్నాయి.
మీరు ఏమనలేదా వాళ్ళని?
ఏమంటామన్నా, ఇక కెమెరాలు ఉంటాయి, ఇక మీకు తెలియదేముంది, ఉద్యమంలో అనుభవం ఉందంటే మేము ఎంతవరకు చేయొచ్చు. కాకపోతే చట్టాన్ని ఆ చేతిలో తీసుకోము. మేము ఇంత కొంచెం చదువుకున్న వాళ్ళం, నా గ్రాడ్యుయేట్ నాది, పోలీసు మిత్రులను కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టలేము. నేను ఒక్కని రేస్ అయినా మాత్రం అందరు రేస్ అవుతారు, పోలీసు వాళ్ళకి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. నేను ఆలోచించింది తప్ప కరెక్టా? కరెక్టే. పోలీసులు నాకు కోఆపరేట్ మంచిగా, పోలీసులు డీజీపీ కానీ సిఐలు కానీ ఎస్ఐలు కానీ కానిస్టేబుల్ కానీ కోఆపరేట్ చేశారు, చాలా మంచిగా, మంచి సంతోషం ఉంది. అదే కోఆపరేటివ్. ఇప్పుడు రాజకీయం దగ్గరికి వస్తా. ఇవాళ అసెంబ్లీలో కూర్చున్న నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకు ఎంతమంది డిగ్రీ చేసారు, ఎంతమంది ఉద్యమకారులు? పొన్నం ప్రభాకర్ ఉద్యమకారుడు అనుకుంటుండు. ఇల్లు ముట్టడిస్తాం అంటే వచ్చినాం, జై తెలంగాణ. మాలెక్క రాస్తారోకలు చేయలే, మాలెక్క దెబ్బలు తినలే, మాలెక్క బస్సులో లారీల మీద దాడులు చేయలే, మాలెక్క రైలు రోకలు చేయలే, మాలెక్క రోడ్ల మీద కట్టలు ఏరుకొచ్చి రాళ్ళు పెట్టుకొని తినలే, మా లెక్క పోలీసుల లాఠీ దెబ్బలు తినలే. ఆయననైనా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయినా ఖాళీ తెలంగాణ పేరు అడ్డం పెట్టుకొని వీళ్ళు మంత్రిల పదవిని అనుభవిస్తుర్రు. సీతక్క గురించి కూడా నేను చెప్పగలుగుతా, కానీ మా తల్లి ఆమె పాపం అమాయకురాలు. ఇక కొండ సురేఖన పాపం ఆమె కూడా అమాయకురాలు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటావా, ఆయన కూడా ఏదో అన్నీ ఉన్నాయి. ఇక వెంకటేష్ హీరో వెంకటేష్కి ఎన్ని అపార్ట్మెంట్లు పర్మిషన్లు పోతున్నాయి, ఎక్కడ ఏమేమి పోతున్నాయి అన్నీ చెప్పగలుగుతా. అన్నలు అంటారు, ఇక అవన్నీ మాట్లాడితే మంచిగా ఉండదు. నేను ప్రత్యేకంగా నేను మాట్లాడతా, దమ్ము ధైర్యం ఉంటే నా సమాధానానికి జవాబు ఇవ్వండి. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఒకడు అంటాడు అచ్చా పర్టికులర్గా జూబ్లీహిల్స్లో మైనార్టీకి టేల బండిలు ఇస్తారంట, లోన్ ఇస్తారంట. మహిళలు ఉంటే దూదేకుల, పింజారి, నూరు భాష ఇవి ఉంటాయి కదా చిన్న కులాలు, వాళ్లకు యాభై వేలు ఇస్తారంట మొగుళ్ళు లేని వాళ్ళకు. ఎంత మళ్ళా నేను చెప్తే మంచిగా ఉండదు. అంటే మైనార్టీలు రెడీలకు ఇవ్వద్దా, వెలమలకు ఇవ్వద్దా, రావులకు ఇవ్వద్దా, అగ్ర కులాల వాళ్ళకి ఇవ్వద్దా?